Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మే మొదటి వారంలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాగల రెండు రోజుల పాటు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో నలభై నాలుగు డిగ్రీల పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే మే మొదటి వారంలో తెలుగు రాష్ట్రాలకి భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఒరిస్సా నుండి కోస్తాంధ్ర మీదుగా రాయలసీమ వరకు మరొక ద్రోణి మే మొదటి వారంలో ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతోనే రాయలసీమ, తెలంగాణ, ఇటు కోస్తాంధ్ర ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపులతో కూడిన అకాల వర్షాలు మే మొదటి వారంలో ముంచెత్తే అవకాశాలున్నాయని అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఉదయం మధ్యాహ్నం దాకా ఎండల తీవ్రత కొనసాగుతూనే ఒక్కసారిగా వాతావరణం మారి చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు రేపు ఎండల తీవ్రత భారీగా ఉండే అవకాశాలు ఉన్నాయని రాయలసీమ జిల్లాలో నలభై నాలుగు డిగ్రీల పైగా ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు రేపు అక్కడక్కడ మాత్రమే కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణ జిల్లాలో అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, పాడేరు, అరకు, అనకాపల్లి ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ ఈరోజు ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్యాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం జిల్లాలో ఈరోజు అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయని, అటు ఎండల తీవ్రత మాత్రం ఈరోజు భారీగా ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ జిల్లాలో కూడా ఈరోజు ఉష్ణోగ్రత నలభై నాలుగు డిగ్రీల పైగా ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, ఎండల పట్ల రాయలసీమ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు ఈ ప్రాంతాల్లో కూడా భారీగా ఎండలు ఈరోజు ఉండే అవకాశాలు ఉన్నాయని ఈరోజు రేపు కాస్త వర్షాలు తక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే మే మొదటి వారంలో మళ్ళీ తెలుగు రాష్ట్రాలకి భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని, ఇటు రాయలసీమ జిల్లాలో కూడా మే మొదటి వారంలో భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని, అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో కూడా మే మొదటి వారంలో మళ్ళీ భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు మే మొదటి వారంలో అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈరోజు రేపు కాస్త వర్షాలు అక్కడక్కడ మాత్రమే ఉండే అవకాశాలు ఉన్నాయని, ఎండల తీవ్రత మాత్రం భారీగా ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఒకవైపు ఎండలు, మరోవైపు ఉక్కపోత కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని. ఇదిలా ఉంటే మే మొదటి వారంలో తెలుగు రాష్ట్రాలకి భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని, అటు వరి, మొక్కజొన్న, మామిడి రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణ రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు రేపు రాయలసీమ, తెలంగాణలో నలభై నాలుగు డిగ్రీల పైగా ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు ఉక్కపోత కూడా ఎక్కువగానే ఉండే అవకాశం ఉందని, అటు ఎండల పట్ల రాయలసీమ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే మే మొదటి వారంలో కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణకి మళ్ళీ భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని, అటు వరి, మొక్కజొన్న, మామిడి రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.